నమస్కారం, JP News కు స్వాగతం. ఎమ్మెల్యే కురుగొండ్ల కృషితో డిఎంఎఫ్ నిధులతో త్వరలో రోడ్ల నిర్మాణాలు. అక్రమ మైనింగ్తో దెబ్బతిన్న రోడ్ల నిర్మాణంను కురుగొండ్ల రామకృష్ణ ఎమ్మెల్యే కృషితో త్వరలో చేపట్టనున్నామని మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కట్టా మోహన్ కృష్ణారెడ్డి అన్నారు. సైదాపురం మండలం ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ ఎంపీడీఓ ఆధ్వర్యంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో తెలుగుదేశం మండలం నాయకులతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డ్రైనేజీల నిర్మాణం, బోర్ల రిపేర్లకు, రోడ్ల నిర్మాణాలకు మండలం గ్రాంటును ఉపయోగించి అభివృద్ధిని చేస్తామని చెప్పారు. తెలుగుదేశం వచ్చాక మండలం సర్వసభ్య సమావేశం మొట్టమొదటిగా జరగడం ప్రశాంతంగా సాగిందని చెప్పారు. ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అమరావతిలో ఉన్నందున రాలేకపోయారని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో నాయకులు పెమ్మసాని దిలీప్ నాయుడు, కర్ణం శ్రీనివాసులు నాయుడు, చిత్తలూరు పోలయ్య, పాములూరు శ్రీనివాసులు నాయుడు, పెరుమాళ్లపాడు సర్పంచ్ నంది, మండలం శ్రీనివాసులు రాజు తదితరులు పాల్గొన్నారు.
ఈ డిఎంఎఫ్ అంటే డిస్టిక్ మైనింగ్ ఫండ్స్ నుంచి కానీ ఇది మా ఎమ్మెల్యే గారి ద్వారా కలెక్టర్ గారిని పట్టుకొని ఆయన ద్వారా కూడా శాంక్షన్ చేయించుకొని ఈ రోడ్లు మరమ్మతులన్నీ త్వరితగతిన పూర్తి చేస్తామని, అదేవిధంగా ఇక్కడ జరిగిన మొత్తం సబ్జెక్ట్ మొత్తం కురుగొండ్ల రామకృష్ణ గారికి ఎక్స్ప్లెయిన్ చేసి ఆయన ద్వారా కొత్త శాంక్షన్లు కావాలన్నా అవన్నీ పెట్టించుకొని చేయిస్తామని తెలియజేస్తున్నాం. ఇటువంటి జనరల్ బాడీ మీటింగ్లో ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు పాల్గొంటారని అనుకున్నాం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన రాలేకపోయినందువలన ఇక్కడ మండల నాయకత్వం మేమందరం వచ్చాము. జనరల్ బాడీలో సర్పంచులు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో, ఎంపీపీ గారి ఆధ్వర్యంలో ఈరోజు మొత్తం జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. ఈ ఏమేమైతే పెండింగ్లు ఉన్నాయో ఇవన్నీ త్వరగా మన కురుగొండ్ల రామకృష్ణ ఎమ్మెల్యే గారితో మాట్లాడి ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొని వచ్చి, అదేవిధంగా ఇక్కడ ఎంపీడీఓ గారు, ఎంపీపీ గారు వాళ్ళ అకౌంట్లో ఉండే డబ్బులు కానివ్వండి, ఈ మీటింగ్లో ఏమేమి పెట్టుకున్నామో బోర్లు రిపేర్ కానివ్వండి, సైడ్ డ్రైన్స్ రిపేర్లు కానివ్వండి, లేకుంటే ఎక్కడన్నా రోడ్లు మరమ్మతులు కానివ్వండి, వీటన్నిటికి కూడా ఆ నిధులు వాడుకొని వాటిని ఇప్పుడు మండలంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ అక్రమ మైనింగ్ జరిగిన దానివల్ల రోడ్లు చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నాయి కానీ రానున్న జనరల్ బాడీ మీటింగ్ టయానికి అవన్నీ సరి చేసుకుంటామని, అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తున్నాం పక్కనే ఉన్నటువంటి ఎంపీడీఓ ఆఫీసు బేస్మెంట్ లెవెల్కి జరిగి ఆగిపోయి ఉంది. ఎంపీడీఓ ఆఫీస్ని పూర్తి చేయాలా. అదేవిధంగా ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత బాబు గారు చెప్పినటువంటి సూపర్ సిక్స్ ప్రోగ్రాంలో భాగంగా రేపు ఆగస్టు పదిహేను నుంచి మహిళలందరికీ బస్ ఛార్జీలు ఫ్రీ కానివ్వండి, త్వరలోనే ఆయన బాబు గారు చెప్పినట్టు మూడు వేల రూపాయల పెన్షను నాలుగు వేలుగా పెన్షన్ మార్చడం జరిగింది. అదేవిధంగా ఇక రైతు భరోసా కానివ్వండి, ఈ ప్రతి ఒక్కరికి పిల్లలందరికీ అమ్మఒడి పథకం లాగానే తల్లికి వందనం ప్రోగ్రాం కూడా త్వరలో స్టార్ట్ అవుద్ది. వీటన్నిటిని డబ్బులు సమకూర్చుకొని రానున్నటువంటి కొన్ని నెలల్లోనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేస్తారని కోరుకుంటున్నాం. ఇటువంటి సమావేశాల్లో ఎక్కడా ఒడిదుడుకులు లేకుండా, గొడవలు లేకుండా సాఫీగా జరిగినందుకు సంతోషపడుతున్నాం. కృతజ్ఞతలు.